నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం ఎక్వాయిపల్లి గ్రామంలో శ్రీ నలభై ఐదవ సంవత్సర బ్రహ్మోత్సవాలు శ్రీ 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 భ్రమరాంబ సమేత మల్లికార్జున దేవస్థానం దగ్గర మనం ఉన్నాము. మరి రేపు జరగబోయే పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవానికి విద్యుత్ కాంతులతో వెలుగులీనుతున్న శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని మనం వీక్షిస్తున్నాం. శివాలయాన్ని మనం చూద్దాం. చాలా చక్కగా పైన కాషాయపు జెండా రెపరెపలు, చుట్టూరా విద్యుత్ కాంతులు, మరి ఎక్కడ చూసినా మనకు చూస్తూ ఉన్నాము. మరి గుడి వెనుక భాగంలో కూడా చాలా చక్కగా విద్యుత్ కాంతులతోటి వెలుగులీనుతున్న దృశ్యాలు మనం వీక్షిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మరి ఇరవై ఐదవ తేదీ నాడు మరి ఎక్వాయపల్లి గ్రామంలో శివాలయ దేవస్థాన కమిటీ వాళ్ళు మరి పెద్దిరాజుల వీధి నాటకం కూడా మరి ప్రదర్శిస్తున్నారు. మరి మొత్తము ఆలయ కమిటీ వాళ్ళే ఖర్చు భరించి ఈరోజు గత మూడు రోజుల వరకు మరి పెద్దిరాజుల వీధి నాటక ప్రదర్శన మనకు జరుగుతుంది. మనం వీక్షిస్తున్నాము. మరి నాటకం కూడా చాలా చక్కగా స్టేజ్ కూడా అలంకరణ చేశారు. మరి ఈ యొక్క విద్యుత్ దీప అలంకరణ మరియు మేకప్ కూడా మరి చిన్నదన గ్రామ నివాసి Manikanta dressing drama company sound system వాళ్ళు చాలా చక్కగా మరి అలంకరణ చేయడంతో పాటు మొత్తం ఈ ఖర్చు మొత్తం అది ఈ అలంకరణ మొత్తం వారిదే. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.